జై శ్రీరామ్, జై Bharat. Ex pastor CH Anand. 25 సంవత్సరాలు క్రైస్తత్వంలో ఉండి నేను బయటకు వచ్చి అక్కడ ఉన్నటువంటి అనుభవాలు, దుర్మార్గం, ఉన్మాదం గురించి నా హిందూ సోదరులకు తెలియజేసి వారిని మేలుకొలపాలనే ఉద్దేశంతో నేను ఈ ఛానల్ పెట్టి ఈ విషయాలు చెప్పడం జరుగుతూ ఉంది. నా హిందూ సోదరులంతా కూడా ఈ విషయాలను తప్పకుండా క్రమం తప్పకుండా ఛానల్ ఫాలో అవ్వి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి క్రైస్తవ మాఫియా ఉన్మాదం ఎలాగుంటుందో తెలుసుకోవాల్సిందే కోరుతున్నాను. అంతేకాకుండా క్రైస్తవ సోదరులు ఎవరైనా చూస్తూ ఉంటే తప్పకుండా అర్థం చేసుకోండి. ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. మీకోసం నేను చెప్పడం లేదు. ఒకవేళ మీరు అర్థం చేసుకుంటే మీరు కూడా బాగుపడతారు. ఎందుకంటే నేను పునాదులకు వెళ్ళి చూశాను. నేను ఒక పాస్టరు అది ట్యాంక్ బండ్ మీద చాక్లెట్లు అమ్మాడు, తెలుసా మీకు? అతను ఇంజనీరింగ్ చదివాడు. ఇంజనీరింగ్ చదివి ట్యాంక్ బండ్ మీద చాక్లెట్లు అమ్మాడు వ్యక్తి ఈ రోజున విదేశాల్లో తిరుగుతూ ఉన్నాడు. హైదరాబాదులో మూడు బిల్డింగులు కట్టాడు. వారంలోని ఆ మూడు బిల్డింగుల్లోని ఒక్కో బిల్డింగ్లోని 2 రోజులు చొప్పున ఉంటాడు. ఒక్కొక్క రోజు ఉంటాడు. ఏ రోజు ఏ ఇంట్లో ఉంటాడో తెలియదు. ఎందుకంటే మూడు ఫ్యామిలీలు నివసించే 2 బిల్డింగ్లు కట్టుకున్నాడు. 2 రోజులు ఆ ఇంట్లో, 2 రోజులు ఇంకొక ఇంట్లో, 2 రోజులు ఇంకొక ఇంట్లో. అంటే ఆ పాస్టరు ఒక్క ఇంట్లో ఉండడని అర్థం. ఒక్క ఫ్యామిలీకి మూడు ఇళ్ళు కట్టుకున్నాడు హైదరాబాద్లో. ట్యాంక్ బండ్ మీద చాక్లెట్లు అమ్మినటువంటి వ్యక్తి మిలినర్ అయిపోయాడు వ్యక్తి. ఎలా అయ్యాడు? ఎక్కడి నుంచి వచ్చింది డబ్బు? ఎలా సంపాదించాడు? ఎవరు దొంగలో? ఎవరు ఉన్మాదము? ఎవరు దొంగలో? ఎవరు దోచుకుంటున్నారో మీకేం తెలుసు? కనుక ఈ విషయాలు హిందూ సోదరులు తెలుసుకోవాలి, క్రైస్తవులు కూడా తెలుసుకోవాలి. ఇంకొకరిని చూశాను నేను. వాడు రేకుల షెడ్డు పెట్టి వాడు సొంత ఇల్లు. వాడు ఇంజనీరింగ్ చదువుకున్నాడు, పెద్ద మనిషి, దాదాపు 40 సంవత్సరాలు ఉంటాయి. ఇప్పుడు 60 ఎన్నో ఉంటున్నాయి ఆ వ్యక్తికి. సొంత ఇల్లు, వాళ్ళ కుటుంబం అందరూ కూడా ఉద్యోగాలు చేసేవాళ్ళే. వాడొక్కడు కూడా ఇంజనీరింగ్ చదివి జాబ్కి రిజైన్ కొత్తగా వచ్చినటువంటి ఇంజనీరింగ్కి జాబ్కి రిజైన్ చేసేసి బైబిల్ పట్టుకొని సువార్త ప్రకటించడం మొదలుపెట్టాడు. రేకుల షెడ్డు. ఈ రోజున మన భారతదేశంలో 100కు పైన చర్చిలు కట్టాడు. మన భారతదేశంలోని ఇతడు ఒక సంస్థగా ఏర్పడి మన భారతదేశంలో అంతటా కూడా పాస్టర్లమ్మల్ని నియమించి ఒక సంస్థగా నియమించబడి అతడు ఒక సంస్థను స్థాపించి ఎన్నో చర్చిలు కట్టి ఆ చర్చిలకు అక్కడ పాస్టర్లను పెట్టి అక్కడి నుంచి వచ్చే ఫండ్స్ అంతా కూడా తీసుకుంటున్నాడు. ఒక చర్చి కదా, ఒక వృక్షము అనేకమైన కొమ్మలైనట్టు వీడు పెట్టినటువంటి ఒక చర్చి అనేకమైన కొమ్మలుగా వెలిసింది. ఈ రోజున చాలా బిజీగా ఉన్నాడు, కోటీశ్వరుడు అయిపోయాడు. వాడు పిల్లల్ని విదేశాల్లో డాక్టర్ చదువులు చదివించాడు. ఇప్పుడు వాడు స్థాపించినటువంటి ఆ చర్చియే వాడికి 3 బిల్డింగులు. ఇక చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. వాడు పునాదులకు వెళ్ళి కూడా మేము చూసాం, మేము సేవ చేసాం. ఆ సంస్థల తరఫున కూడా మేము సేవ చేసాం, తిరిగాం కనుక వాళ్ళ యొక్క విశ్వరూపం, వారి బండారం అంతా మాకు తెలుసు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అన్నది మాకు తెలుసు. ఈ రోజున మిలియనర్ అయిపోయారు వాళ్ళు. ఎవరు గుర్తుకుంటారు? మేము వెళ్ళాం కూడా. మిలియనర్స్, కోట్ల రూపాయలు, ఎమ్మెల్యేలు, ఎంపీలతో స్నేహాలు. ఎక్కడైనా మీటింగ్ పెడితే ఖచ్చితంగా రాజకీయ నాయకులు వచ్చే వాళ్ళు వెనకాల కూర్చోవలసిందే, వాళ్ళకి సపోర్ట్ చేయవలసిందే. ఇలా చెప్పుకుంటూ పోతే వాళ్ళు పునాదులకు వెళ్ళి చూసాం మేము పాస్టర్ని. కనుక ఒక సామాన్యమైన వ్యక్తి మిలియనర్ ఎలాగైతా ఉన్నాడు, అంత కోట్ల ఆస్తులు ఎలా సంపాదించగలుగుతున్నాడు, అతడు సంస్థగా ఎలా ఎదుగుతున్నాడు, అంత లెక్కన ఆ చర్చిలు కట్టేసి వాటిలన్నింటిని బాధ్యతలు స్వీకరించి విదేశాల్లో చదువుతున్నటువంటి తన పిల్లల్ని తీసుకొచ్చేసి వాళ్ళని జాబులు కట్ట పంపించకుండా తన సంస్థలో ఉన్నటువంటి బాధ్యతలు వాళ్ళకి అప్పగించి వాళ్ళని కూడా పాస్టర్లను చేసేసి వాళ్ళని జనాల మీదకి ఎక్కించి వాళ్ళు చెప్పే వాక్యాలు జనం వినడం, కోట్లు సూట్లు వేసుకొని ఎవరు దొంగలో, ఎవరు దోసుకుంటున్నారో, ఎవరు దొంగలో మన హిందూ సోదరులంతా అర్థం చేసుకోవాలి, క్రైస్తవులు బుద్ధి తెచ్చుకోవాలి. జై శ్రీరామ్. కనుక యేసును నమ్మి పాస్టర్ అవతారం ఎత్తిన వారికి ఎన్ని ఉపయోగాలు మీకు తెలుసా? మిలియనర్ అయిపోతారు. జాబ్ చేసుకోకుండా, పని చేసుకోకుండా బైబిల్ పట్టుకొని పాస్టర్ అవతారం ఎత్తితే తొందరలో కోటీశ్వరుడు అవుతాడు, తొందరగా డెవలప్ అవుతాడు. వాడు దొంగ, ఎవడు దొంగ కనుక అర్థం చేసుకోవాలి. కనుక ఈ సామాన్య వ్యక్తి ఏం చేస్తాడంటే ఫస్ట్ బాప్తిజం తీసుకో, ఒక వ్యక్తిని చూసుకుందాం. ఒక పాస్టరు, ఒక సామాన్యమైన వ్యక్తి పాస్టర్గా వచ్చి మిలియనర్ అవ్వాలంటే ఫస్ట్ స్టాండర్డ్ అనేది కొన్ని ఉపమానాలు చెప్తాను నేను. సామాన్య వ్యక్తి ఫస్ట్ ఏం చేస్తాడంటే బాప్తిజం తీసుకుంటాడు, కొంత బైబిల్ గురించి స్టడీ చేస్తాడు, తర్వాత తన సొంత ఇంట్లో కానీ రెంటింట్లో కానీ చిన్నగా ఆరాధన చేస్తాడు, వాళ్ళ కుటుంబ సభ్యులతోనే ఆరాధన ప్రారంభిస్తాడు. ఫస్ట్ ఏం చేస్తాడు? బాప్తిజం తీసుకుంటాడు, తర్వాత బైబిల్ చేత పడతాడు, కొంచెం స్టడీ చేస్తాడు. మరి చెప్పాలి కదా ఇతరులకి. తర్వాత స్టెప్ ఏం చేస్తాడు? తన సొంత ఇంట్లో కానీ తను కిరాయికుంటున్న ఇంట్లో కానీ తన కుటుంబ సభ్యులతో చిన్నగా ఆరాధన ప్రారంభిస్తాడు. తర్వాత స్టెప్ ఏంటంటే, సువార్త బయటికి వెళ్ళి సువార్త ప్రకటించాలంటే ఎవరు పరిచయం ఉండరు కనుక, ఎవరికి తెలియదు కనుక, ఆ సమీపంలో ఆడుకుంటున్నటువంటి పిల్లలు, ఇంటి ఎదురుగా ఉన్న పిల్లలు, పక్క గల్లీలో ఉన్న పిల్లల్ని అందరిని కూడా ఆ చాక్లెట్లు బిస్కెట్లు కొని ఏం చేస్తాడంటే ఆ పిల్లలతోని నవ్వుతూ పలకరిస్తూ కదా వాళ్ళని ఏం చేస్తాడంటే స్నేహం చేసుకుంటాడు. ఆ పిల్లల్ని సొరచేపను పట్టాలంటే ఏం చేయాలి? చిన్న చేపని ఎర్రయ్యాలి కదా. సొరచేపను పట్టాలంటే చిన్న చేపని ఎర్రయ్యాలి. అదేవిధంగా ఈ చిన్న పిల్లల్ని మంచిగా చేసుకొని ఈ పిల్లల ద్వారా చుట్టుపక్కల ఉన్నటువంటి పెద్దవాళ్ళకి దగ్గర అవుతాడు. దగ్గరయ్యి ఏం చేస్తాడంటే యేసు గురించి సువార్త గురించి ప్రకటించి విగ్రహాలు మట్టి విగ్రహాలని, వాళ్ళు దేవుళ్ళు కాదని, వాళ్ళకి మైండ్ అంతా కూడా ఎక్కిపోయేటట్లు, విషం ఎక్కేటట్లు చెప్తాడు. చెప్పి వాళ్ళని బలపరుస్తాడు. వాళ్ళు నిజమే నమ్ముతారు. తర్వాత ఏం చేస్తాడు, వీళ్ళు కుటుంబ సభ్యులను అడ్డం పెట్టుకొని ఎవరైతే నమ్మారో వాళ్ళని స్నేహం చేసుకొని వాళ్ళని వీళ్ళని కలిపి ఆ రోడ్ల మీద ఏం చేస్తాడంటే పాంప్లెట్స్ పంచడం మొదలెడతాడు. తర్వాత వీధి సువార్తలు ప్రారంభిస్తాడు. తర్వాత ఎవరైతే అక్కడ విశ్వాసం చూపించారో వాళ్ళందరికీ బాప్తిజం ఇచ్చేస్తాడు. ఇచ్చేసి పూర్తిగా బలపడతాడు. ఇప్పుడు వాళ్ళ వెనకాల నలుగురంటూ బాప్తిజాలు తీసుకున్నారు, నలుగురంటూ నిలబడ్డారు గనక చర్చి నడిపించుకోవడానికి కొంతమంది జమ అయ్యారు గనక అప్పుడు చర్చిని కడతాడు. చర్చి కడతాడు. ఎలాగ లోన్ తెచ్చుకుంటాడో, లేకుంటే ఇల్లు తనఖా పెడతాడో, లేకుంటే ఏం చేస్తాడో, లేకుంటే వాళ్ళు దేవుడు ప్రేరేపించాడు అది ప్రేరేపించాడు చెప్పి వాళ్ళకి దర్శనం చూపించి మోసం చేసి కదా వాళ్ళకు ఉన్నటువంటి జాగాను లాక్కొని వాళ్ళ జాగాలు ఏం చేస్తాడు, చర్చి కట్టేస్తాడు. చర్చి కట్టేసి ఈ జనాన్ని ఈ గ్రూప్ని ఏం చేస్తాడంటే అక్కడ కూర్చోబెడతాడు. కూర్చోబెట్టి ఇక సండే ఆరాధన ప్రారంభిస్తాడు. సండే ఆరాధన ప్రారంభించి తర్వాత బైబిల్లో ఉన్నటువంటి కొన్ని లేఖనాలు చూపించి దశమ భాగం అని చెప్పి పన్ను విధింతాడు వాళ్ళకి. మరి వీడి కుటుంబం పోషణ, వీడి పోషణ, తిండి పోషణ అంతా వెళ్ళాలి కదా. వీడికి అనేకమైన కోరికలు ఉంటాయి, అనేకమైన అలవాట్లు ఉంటాయి. అవన్నీ తీరాలంటే ఈ బైబిల్లో ఉన్నటువంటి దశమ భాగం అనే పన్ను పాపం వాళ్ళని నమ్మించి వాళ్ళని కూర్చోబెట్టి ఆరాధన చేసి సండే చర్చి నడిపించి వాళ్ళకి పన్ను విధించేస్తాడు. ఇక వారం వారం మీరు క్రమశిక్షణగా మీరు బాక్సులు వేయండి, లేకుంటే నాకు సమర్పించుకోండి. మీరు ఎదుగుదలకు మీరు ఎదగాలంటే ఆ ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించాలంటే ఆయనకి లంచం ఇవ్వాలి. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించాలంటే దశమ భాగమైన లంచం ఇస్తే ఆయనకి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు.
ఈ విధంగా అర్థం చేసుకోవాలి చెప్తాడనమాట. చెప్తాడు, ఏం చేస్తారు ఇంకా వాళ్ళకి ఇది ఏమంటారు, ప్రతి వారం చెప్పవసరం లేదు, ఒకసారి చెప్పి వదిలేశాడు కదా. ఇక వాళ్ళు ఏం చేస్తారు, మేము ఆశీర్వదింపబడాలంటే కానుక ఇయ్యాలి. అప్పుడు డబ్బాలు వేస్తారు, వాడికి ఇస్తాడు, డబ్బాలు వేస్తారు, వాడికి ఇస్తాడు, ఇక అలవాటు అయిపోతారు. తర్వాత శుక్రవారం ఫాస్టింగ్ ప్రేయర్ పెడతారు. ఇటు దశమ భాగం పేరు చెప్పి వాళ్ళకి డబ్బు వచ్చి పడుతుంది. శుక్రవారం మళ్ళీ ఏం చేస్తాడు, ఫాస్టింగ్ ప్రేయర్ పెడతాడు. ఆ ఫాస్టింగ్ ప్రేయర్లో కూడా డబ్బులు అడుక్కుంటాడు. తర్వాత వారంలో 5 రోజులు గృహ కూడికలు పెడతాడు. వారంలో 5 రోజులు గృహ కూడికలు అని చెప్పి ఆ సంఘంలో ఉన్నటువంటి కొంతమంది పేర్లు రాసుకొని పలానా రోజు నీ ఇంట్లో, పలానా రోజు నీ ఇంట్లో, పలానా రోజు ఇంట్లో అని చెప్పి పేర్లు రాసి వాళ్ళకి టైము, డేటు, సమయం ఫిక్స్ చేసి రెడీగా ఉండమని చెప్తాడనమాట. ఆ వారంలో 5 రోజులు కూడా ఆ వారంలో ఒకరి ఇంట్లో, ఒకరి ఇంట్లో, ఒకరి ఇంట్లో గృహ కూడిక పెడతాడు. పెట్టి ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరిని కూడా ఆకర్షిస్తాడు, వాళ్ళని కూడా తన యొక్క సంఘంలో కలుపుకుంటాడు. తర్వాత ఈ సంఘం కింద కూడింది కదా, వాళ్ళలో పిల్లలు ఉంటారు కదా, ఈ పిల్లల్ని అందరిని కూడా జమ చేసి చిల్డ్రన్, చిన్న పిల్లలు బైబిల్ స్టడీ అని చెప్పి పెడతాడనమాట. పిల్లలందరినీ కూర్చోబెట్టి అందులోనూ ఒక పెద్ద పాపను లేపి హెడ్గా నిలబెట్టి ఆ బైబిల్ గురించి ఆ పిల్లలకి టీచింగ్ ఇమ్మని చెప్తాడనమాట. చిల్డ్రన్ టీచింగ్ ఎందుకు చెప్పాలి కదా బైబిల్ గురించి. చిన్నపిల్లల ద్వారా సువార్త వ్యాప్తి చెందాలంటే చిన్నపిల్లల బైబిల్ స్టడీ కూడా ఏర్పాటు చేస్తాడు. తర్వాత ఆ సంఘంలో ఉన్నటువంటి కదా ఎవరైతే పెళ్లి చేసుకోకుండా ఉన్నారో, చదువుకొని జాబులు చేయకుండా ఉన్నారో వాళ్ళు ఎన్నుకుంటాడు పాస్టర్. ఎన్నుకొని పెళ్లి కాని అమ్మాయిలు, పెళ్లి కాని అబ్బాయిలను చూసి వాళ్ళు చదువుకొని ఉన్నారు, వాళ్ళు భవిష్యత్తు కోసం ఎదురు చూస్తున్నారు. అప్పుడు వాళ్ళు ఏం చెప్తాడు తెలుసా, దేవుని సేవ చేయమని చెప్తాడు. దేవుని సేవ చేయమని చెప్పి వాళ్ళని ఏం చేస్తాడంటే బైబిల్ ట్రైనింగ్ ఇస్తాడు వాళ్ళిద్దరికి, ఆడవాళ్ళకి మగవాళ్ళకి బైబిల్ ట్రైనింగ్ ఇచ్చి సేవ చేయమని ప్రోత్సహించి బైబిల్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి వివాహాలు చేస్తాడు కదా. ఎవరైతే ఆడవాళ్ళు బైబిల్ ట్రైనింగ్ తీసుకున్నారో, ఎవరైతే మగవాళ్ళు బైబిల్ ట్రైనింగ్ చేసుకున్నారో వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తాడు. పెళ్లి చేసి ఒక ఏరియాలో పెడతాడు. ఒక ఏరియాలో పెట్టి వాళ్ళని అక్కడ సేవ చేయమని చెప్తాడు. వాళ్ళకి మళ్ళీ దశమ భాగం పన్ను ఇది ఇస్తాడు. అక్కడ మీరు ఆ ఏరియాలో సేవ చేసుకోండి, మీకు వచ్చిన సగం దాంట్లో నాకు పంపించండి, మిగతాది మీరు వాడుకోండి, అక్కడ ఉన్న జనాన్ని అందరిని కూడా జమ చేయండి, అక్కడ చర్చి స్థాపించండి అని చెప్తాడు వాళ్ళకి. అలాగా ఇలాగా బైబిల్ ట్రైనింగ్ ఇవ్వడం, పెళ్ళిళ్ళు చేయడం ఆయా ఏరియాలో పెట్టాడు. అలా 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 మెల్లమెల్లగా మెల్లమెల్లగా తన సంస్థని మెల్లగా విస్తరింప చేసుకోవడం ప్రారంభిస్తాడు. తర్వాత యవనస్తులు కూడికి పెట్టుకుంటాడు ఈ సంఘంలో. యవనస్తులందరినీ కూడా కూడికి పెట్టి వాళ్ళందరిని కూడా బలపరుస్తాడు. అంటే యవనస్తుల ద్వారా యవనస్తులు సంఘానికి రావాలి, చిన్నపిల్లల ద్వారా పెద్దవాళ్ళు రావాలి, పెద్దోళ్ళు ముసలోళ్ళు కూడా తీసుకురావాలి. సువార్త ఎలా వ్యాప్తి చెందాలో చెప్తున్నాను నేను. బాగా చెప్పాలంటే ఇంకా చాలా టైం తీసుకుంటుంది, నాకు అనుభవం కలిగి ఉన్నాను కనుక మీకు కొన్ని విషయాలు మాత్రం చెప్తాను. తర్వాత స్త్రీల కూడుకు పెడతాడు. స్త్రీల కూడుకు పెట్టి పెళ్ళి అయిపోయినటువంటి ఆడవాళ్ళని వీళ్ళందరినీ కూడా గ్రూప్ చేసి ఒక ప్రత్యేకంగానే ఒక కూడిక పెట్టి వాళ్ళకు కొన్ని విషయాలు చెప్తాడు. భర్తలు లేనప్పుడు వచ్చి మీరు ఎలా సేవ చేయాలి, భర్త లేని టైంలో మీరు వచ్చి ఎలా కూడుకొని ఇక్కడ ఆరాధన చేయాలి, భర్త లేని టైంలో మీరు వచ్చి ఎలా ఉపవాసాలు ఉండాలి, మీ ఇంట్లో ఉన్నటువంటి ఉప్పులు పప్పులు ఎలా తీసుకురావాలి, మీ భర్తలకు ఏం చెప్పాలి, మీ భర్తలకు ఎలా నేర్పించాలని చెప్పి వీళ్ళకి ఒక టీచింగ్ ఇస్తాడు. మళ్ళీ అక్కడి నుంచి కూడా వీళ్ళకి పైసలు వస్తాయి. యవనస్తులు కూడుకు పెట్టినప్పుడు కూడా వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకుంటాడు. తర్వాత ఏం చేస్తాడంటే మళ్ళీ ఎదగాలి కదా. ఇప్పుడు వాళ్ళ పిల్లలు విదేశాల్లో చదువు, ఇప్పుడు ఏం చేస్తాడు, వాళ్ళ పిల్లల్ని విదేశాలు పంపిస్తాడు. పెద్ద పెద్ద చదువులు చదవమని విదేశాలు పంపించాడు కదా, అక్కడ వాళ్ళు చదువుతూ ఉంటాడు. మరి పైసా కావాలి కదా, వాగ్దానం కార్డులు పింటేస్తాడు కదా, యేసు ప్రభు మరియమ్మ ఫోటోలు పింటేస్తాడు. తర్వాత కచీపులు, తర్వాత నూనె బాటిల్స్, క్యాలెండర్స్, ఇవన్నీ కూడా కొని తెచ్చి తయారు చేసి చర్చి ముంగట పెట్టి వ్యాపారం పెడతాడు. ఓ పక్క ఇవి అమ్ముడవుతూ ఉంటాయి, ఇక్కడ పబ్లిక్ నుంచి డబ్బులు వస్తూ ఉంటాయి. తర్వాత చుట్టుపక్కల ఉన్నటువంటి వాడి చర్చి తరపున ఎక్కడెక్కడైతే సంఘాలు నియమించాడో వాళ్ళు పిలుస్తూ ఉన్నప్పుడు అక్కడ బర్త్డేలకు వెళ్తాడు, అక్కడ మీటింగ్లు చేస్తాడు, అక్కడ డబ్బులు వస్తాయి. మ్యారేజ్లు చేస్తాడు, అక్కడ డబ్బులు వస్తాయి. చావులకి వెళ్తాడు, అక్కడ డబ్బులు వస్తాయి. క్రిస్మస్ రోజున డబ్బులు వస్తాయి, న్యూ ఇయర్ రోజున డబ్బులు వస్తాయి, సెలబ్రేషన్ రోజున డబ్బులు వస్తాయి. తర్వాత గుడ్ ఫ్రైడే పెడతాడు, అక్కడ డబ్బులు వస్తాయి. ఈస్టర్ పెడతాడు, అక్కడ డబ్బులు వస్తాయి. పబ్లిక్ మీటింగ్ ఎక్కడ పెట్టినా డబ్బులు వస్తాయి. అలాగా అంచంచుల కింద అంచంచుల కింద కదా యేసుని నమ్మి పాస్టర్ అవతారం ఎత్తినటువంటి వాడికి ఎన్ని ఉపయోగాలంటే మెల్లమెల్లగా సామాన్య వ్యక్తి కాడి నుంచి కోటీశ్వరుడిగా ఇక్కడికి చేరుకుంటాడు. కోటీశ్వరుడిగా చేరుకున్నాక తర్వాత ట్రైనింగ్ పొందినటువంటి వారికి ఇంకా తర్వాత మిగిలిపోయిన వాళ్ళందరూ కూడా పెళ్ళిళ్ళు చేస్తూ ఆయా రాష్ట్రాలు, ఆ యొక్క జిల్లాలు, ఆ యొక్క గ్రామాల్లోని కదా ఆయన సంఘంలో ఉన్నటువంటి యవనస్తులకి ఇది సేవ చేసే ఉద్దేశం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పెళ్ళిళ్ళు చేసి పాస్టర్లు ట్రైనింగ్ ఇచ్చి ఆయా జిల్లాలు ఆయా రాష్ట్రాలు పంపిస్తాడు. తర్వాత ఒక్కో ఏరియాలో పెట్టేస్తాడు. అక్కడ చర్చిలు స్థాపిస్తాడు. తర్వాత ఆ బాధ్యతలు వాడికి అప్పగిస్తాడు. తర్వాత రాష్ట్రాల నుంచి, జిల్లాల నుంచి, గ్రామాల నుంచి ఈ సంస్థ ఈయన సంస్థగా స్థాపించి ఎక్కడెక్కడ పంపించారో వాళ్ళ ఆ యొక్క చర్చిల నుంచి కదా దశమ భాగాలు అంటే దశమ భాగాలు ఈయన కట్టుకొచ్చి ఇస్తారనమాట. మిగతాది వాళ్ళు ఉంచుకొని వాళ్ళు చర్చిని నడిపించుకుంటూ ఉంటారు కదా. ఈ లోపల పాస్టర్ గారు విదేశాలు పంపించాడు కదా తన పిల్లల్ని, వాళ్ళు గొప్ప గొప్ప చదువులు చదివించాడు, వాళ్ళు విదేశీ చదువులు చదివారు. వాళ్ళు వచ్చేసాక వాళ్ళని ఈ సంస్థ వాళ్ళ చేతిలో పెడతాడు. ఒక సామాన్య వ్యక్తిగా వచ్చి సామాన్య వ్యక్తిగా బైబిల్ని పట్టి పాస్టర్ అవతారం పెట్టి మిలియనర్కి చేరుకొని వాళ్ళ పిల్లల్ని విదేశీ చదువులు చదివించి ఒక సంస్థగా స్థాపించి ఆ సంస్థను వాళ్ళ పిల్లల చేతిలో పెడతాడు. అర్థమైందండి? తర్వాత ఆ సంస్థకి గుర్తింపు కూడా తీసుకొస్తాడు. ఆ సంస్థ నుండి సంఘాల నుంచి దశమ భాగాలు వస్తానే ఉంటాయి. తర్వాత బీజీ అయిపోతాడు. ఇక అన్ని చర్చిల నుంచి మీటింగ్స్, చావులు, మీటింగులు, బర్త్డే సెలబ్రేషన్లు అయితేనే ఉంటాయి. ఇక కారులో తిరుగుతూ ఉంటాడు, విదేశాలు సంఘాల్లోని బిజీ అయిపోతాడు. ఇక ఫస్ట్ స్థాపించాడు చూడు, ఎవరైతే పెట్టాడో వాళ్ళు గుర్తుకు రారు, వాళ్ళు కనపడితే చూడకుండా వెళ్ళిపోతాడు కదా. తర్వాత మీటింగులు, పెళ్ళిళ్ళు, బర్త్డేలు అన్నీ కూడా చేసుకుంటూ పోతాడు. తన సంఘం వాళ్ళు ఎదురైతే వాళ్ళని పలకరించడు. తర్వాత తన కొడుకులను, కుమార్తెలను, మనవలను ఆ సంఘానికి, సంస్థకి పాస్టర్లుగా నియమిస్తూ అందరికీ పరిచయం చేస్తాడు. అర్థమైందా? తన పిల్లల్ని లాస్ట్కి తన పిల్లల్ని ఆ సంఘానికి పాస్టర్లుగా నియమించి, అంటే విదేశీ చదువులు చదివి వచ్చారు కదా, తన పిల్లల్ని తన చర్చిలోని తన స్థాపించినటువంటి సంస్థ అంతటికి కూడా పాస్టర్లుగా, ఫౌండర్లుగా, డైరెక్టర్లుగా నియమించి ఆ సంఘాలకి పరిచయం చేస్తూ ఆ సంస్థ తరఫున బాధ్యతలన్నీ వాళ్ళకి అప్పగించడం జరుగుతుంది. నేడు భారతదేశం అంతా సంస్థలు, మిషనరీలు, ఫౌండర్లు, డైరెక్టర్లు వీళ్ళంతా ఎలాగొచ్చారు? ఇదే స్టేజీ. నేను ఒక బోర్డు మీద చూపించాలి అసలు ఇదంతా క్లియర్గా, ఎందుకంటే ఫౌండేషన్ పునాది కాడి నుంచి చూశాను నేను. ఫౌండేషన్ కాడి నుంచి చూశాను, ఎంతోమందిని చూశాను నేను. కనుక నాకు చాలా అనుభవం ఉంది, చూశాను, సేవ చేశాను. కనుక బోర్డు మీద చూపించాలి మీకు రాసి, ఎలా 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 అంచంచుల కింద ఎలా ఎదిగారో, ఎలా మిలియనర్ అయ్యారో, ఎలా డబ్బు సంపాదించారో నాకు బాగా తెలుసు. కోటీశ్వర్లు మినిమమును వాళ్ళ జీవితాలు ఎంజాయ్. ఎవరు దొంగలు? హిందువుల దొంగలో, హిందువుల దొంగలు, హిందువులు దొంగిలించారా? ఎవరినన్నా మోసం చేశారా? గ్రామాలపై పడి సువార్త పేరుతో అడుక్కున్నారా? సువార్త పేరుతో దోసుకున్నారా? లేదు కదా. ఎవరు దొంగలు? ఎవరు అడుక్కున్నారు?
కనుక మా హిందూ సోదరులు అర్థం చేసుకుంటారని అక్కడ జరిగింది చెప్తా ఉన్నాను. క్రైస్తవ సోదరులు అయితే తప్పకుండా వాళ్ళు అర్థం చేసుకోవాలి. కనుక ఈ రోజున చాలామంది అణగారిపోవడానికి క్రైస్తవులు జరుగుతున్న మోసాలు అర్థం చేసుకోవాలి. జై శ్రీరామ్. Thank you.